హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే బెండకాయ మటన్ పులుసు చేస్తున్నాను. ఎప్పుడు మటన్తో ఒకే రకంగా చేసుకోకుండా ఇలాగా అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ బెండకాయతో ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తొందరగా కూడా అరుగుతుంది. బెండకాయ నచ్చదు అన్న వాళ్ళకి ఇలా ట్రై చేసి చూడండి, మొత్తం తినేస్తారు. ముందుగా దీనికోసం అయితే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేశాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇందులోనే సోంపు, ఏలకలు వేసి ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఒక స్పూన్ వరకు వేసి కలిపేస్తున్నాను. ప్రతిసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునే అంత టైం ఉండదు కాబట్టి ఎక్కువ ఎక్కువ రెడీ చేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వీడియో చేసి పెట్టున్నానండి నేను. అంతే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయేసింది. ఇప్పుడు ఇందులో మటన్ బాగా కడిగి గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు వేసి కొద్దిసేపు ఇలా పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పుదీనా, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలిపేస్తున్నాను. మటన్ అయితే హాఫ్ కేజీ ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు అయితే సన్న మంట మీద ఉడికించేస్తున్నాను. ఇది ఉడికే లోపల ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి, గసగసాలు, ఒక 2 టమాటాలు వేసి ఇలాగ మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మటన్ అయితే ఒక విజిల్ వచ్చిందండి. ఓపెన్ చేసేసి బాగా ఇలా కలిపేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఉప్పు, కారం, మసాలాలంతా బాగా మటన్ పడుతుంది. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న కొబ్బరి టమాటా పేస్ట్ కూడా వేసేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఈ మటన్లో 1 స్పూన్ గరం మసాలా, ఉప్పు కొద్దిగా తగ్గింది, ఉప్పు వేసి కలిపేస్తున్నాను. కావలసినన్ని నీళ్లు, ఉప్పు, కారం అంతా ఇప్పుడే చెక్ చేసుకోవాలి. అంతా పోసి కలిపేసి ఒక 3 విజిల్ వచ్చేంత వరకు అయితే కుక్కర్ మూత బిగించి ఉడికించేస్తున్నాను. బెండకాయలు నీట్గా ఒక 3 సార్లు కడుక్కునేసి తర్వాత గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు ఉంచేసి తర్వాత పక్కకు తీసి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్లోకి అయితే నేను 8 వరకు బెండకాయలు తీసుకున్నాను. ఇలా ఫస్ట్లో లాస్ట్లో కట్ చేసేస్తున్నాను. ఈ బెండకాయలు అయితే పురుగులు లేవండి, మీరు చూసి కట్ చేసుకోండి. మరీ ఎక్కువ బెండకాయలు తీసుకున్నా లేదా తీసుకున్న బెండకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నారనుకోండి, అది మటన్ పులుసు అవ్వదు, బెండకాయ పులుసు అవుతుంది. అందుకే నేను ఇలా ఫస్ట్లో లాస్ట్లో కట్ చేసేసాను. ఎందుకంటే ఆ మసాలా ఫ్లేవర్ అంతా లోపలికి వెళ్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ బెండకాయ పొడవు ఎక్కువ ఉండిందనుకోండి, మధ్యలో కట్ చేసుకోవచ్చు, ఏం కాదు, ముక్కలు పెద్దవిగా ఉండాలంతే. ముందుగా కొత్తిమీర కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి, అది కూడా ఇప్పుడు కట్ చేసేసుకుంటున్నాను.
అంతే అండి, కటింగ్ పూర్తి అయిపోయింది. మటన్ కూడా అక్కడ 3 విజిల్లు వచ్చేసింది. కుక్కర్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. వాసన అయితే అద్దిరిపోయింది, స్మెల్ చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో బెండకాయ ముక్కలు, కొత్తిమీర వేసేసి జస్ట్ ఒక్క విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడికిస్తున్నాను. మరి బెండకాయ ఎక్కువ ఉడికితే టేస్ట్ అంతగా బాగోదండి, అందుకే ఒక్క విజిల్ వచ్చేంతవరకే ఉడికించుకోవాలి. అంతే అండి, మటన్ అయితే ఒక విజిల్ వచ్చేసింది. ఓపెన్ చేసేస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చాలా బాగుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. బెండకాయ అయితే కరెక్ట్గా ఉడికిపోయిందండి, మటన్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.